ఆరవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే విద్యార్థినిల్లో రక్తహీనతను నివారించడమే ఎనీమియా ముక్త్ భారత్ లక్ష్యమని డాక్టర్ లహరిక అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ప్రభుత్వ కళాశాలలో రాష్ట్రీయ బాలస్వస్థ ఆధ్వర్యంలో ఎనీమియా ముక్త్ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ఎనీమియా పరీక్షలు నిర్వహించి రక్తహీనత లోపించిన విద్యార్థులకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. విద్యార్థుల్లో రక్తహీనత రాకుండా ఉండడానికి ఆకుకూరలు, బీట్రూట్ వంటి వాటిని భోజనంలో అలవాటు చేసుకోవాలని సూచించారు. హెమోగ్లోబిన్ నార్మల్ రేంజ్ అమ్మాయిల్లో పన్నెండు నుంచి పద్నాలుగు గ్రామ్స్ వరకు, అబ్బాయిల్లో పద్నాలుగు నుంచి పదహారు గ్రామ్స్ వరకు ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్లు డాక్టర్ లహరిక, డాక్టర్ పావని, ఫార్మసిస్ట్ గౌస్, ఏఎన్ఎం సౌజన్య, కళాశాల ప్రిన్సిపల్ ప్రమోద్ ఉన్నారు.
మన తెలంగాణ గవర్నమెంట్ అనీమియా ముక్త్ భారత్ అనే ఒక ప్రోగ్రామ్ని లాంచ్ చేసింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఏంటంటే ఎయిత్, నైన్త్, టెన్త్, ఇంటర్ పిల్లలకి హెచ్బి టెస్ట్, హీమోగ్లోబిన్ పరీక్ష చేయబడుతుంది. దీంట్లో ఏంటంటే ఎంతవరకైనా హెచ్బి తక్కువ ఉంటే, అంటే హిమోగ్లోబిన్ శాతం తక్కువ ఉంటే దానికి మందులు ఇవ్వడం జరుగుతుంది. I F A, iron folic acid tablets ఇవ్వడం జరుగుతుంది. నార్మల్గా మన ఇండియాలో చాలా తక్కువగా ఉంటుంది హెచ్బి పిల్లల్లో. మన తెలంగాణలో ఏంటంటే అది ఇంప్రూవ్మెంట్ కోసం, అనీమియా ఉంటే ఏంటంటే దానివల్ల నష్టాలు ఉంటాయి. ఏంటంటే పిల్లలు సరిగ్గా చదువు మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోవడము, వీక్గా ఉండడము, పేల్గా ఉండడము, అంటే రక్తం లేకుండా ఉన్నట్టు ఉండడం అలాంటివి జరుగుతుంది. ఈ వీటి ఈ ప్రోగ్రాం ద్వారా అంటే ఏంటంటే అనీమియాని ముక్త్ భారత్ అంటే అనీమియా లేకుండా చూడడం అనేది ముఖ్య ఉద్దేశం. మన ఆర్బీఎస్కే తరఫున రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం ద్వారా మేము ఆ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తున్నాము.